సూపర్ సిక్స్ పథకాలు వెంటనే అమలు చేయాలి, రోడ్డు వెయ్యండి మహాప్రభో. పి గన్నవరం నియోజకవర్గంలో ఐనవిల్లి మండలం జగన్నాథపురం తొత్తరముడి సానపల్లి లంక గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం మండల అధ్యక్షుడు మేడిశెట్టి శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించారు. ముక్తేశ్వరం సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరం శ్రీనివాస్ పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఆదివారం మండలంలో నిర్వహించారు.
ఒక మాట చెప్పారు. ఏమనంటే, మేము కూటమి ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే ఈ ముక్తేశ్వరం నుంచి జగన్నాథపురంకి వెళ్ళే రోడ్డు తక్షణమే నిర్మాణం చేస్తాం, మేము మాకు ఓట్లు వేయండి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోడ్డును మర్చిపోయారని చెప్పడం జరిగింది. మరి వేళ కూటమి ప్రభుత్వం వారు మరి మాట చెప్పి ఈవేళ మాట తప్పడం జరిగింది. మేము సంక్రాంతి దినం వచ్చేటప్పటికి గుంతలలోని రోడ్లను మేము నిర్మాణం చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి ఈరోజు మరి ఏ రకంగా ఈ రోజు ముక్తేశ్వరం నుంచి జగన్నాథపురంకి వెళ్ళేటువంటి రోడ్డు ఏ విధంగా ఉన్నదో మీకు అందరికీ తెలుసు. మరి దీని మీద ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ అనేది మేము చేస్తున్నాం. మీరు తక్షణమే ఈ రోడ్డు నిర్మాణం చేయకపోతే అవసరమైతే మేమందరము కూడా మొత్తం ఈ మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఒకసారి నిరసన దీక్ష కూడా చేసి ఈ రోడ్డు నిర్మాణం జరిగేదాకా కూడా ఉద్యమిస్తాం, పోరాడతాం.
లైవ్లో ఇది పెట్టు వెనక్కి.
మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల వారు కూడా ఓ మాట అన్నారు. ఏమన్నారంటే, నేను వచ్చిన వెంటనే, నేను వెను వెంటనే నేను యొక్క రోడ్డును నిర్మాణం చేస్తానని. మరి ఇదే రోడ్ల మీద పడవలు వదిలినటువంటి నాయకుడైన మరి ఈ యొక్క శాసనసభ్యుల వారు, మరి ఈ యొక్క పీ గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యుల వారు, మరి అది మర్చిపోయారా? ఒకసారి మీరు గుర్తుకు తెలుసుకురండి. మరి ఈ యొక్క ఐనవిల్లి మండలంలో ఉన్నటువంటి ఇటు ఇటు రావులపాలెం నుంచి మరి మెయిన్ రోడ్డు కాబట్టి ఇటు అయ్యపోలవరం, ముమ్మిడివరం, కాట్రేనికోన, ఉప్పలగుప్తం మండలాలు ఎన్నో మండలాలకి మెయిన్ రహదారిది. మరి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో ఈ కూటమి పార్టీ ప్రభుత్వం? మరి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పి గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గా నేను డిమాండ్ చేస్తున్నాను డిమాండ్ చేస్తున్నాను మీరు కానీ ఈ యొక్క రోడ్డుని నిర్మాణం చేయకపోతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల యొక్క సారథ్యంలో మేము అందరము కూడా మరొకసారి మరొకసారి మేము నిరసన చేసి అవసరమైతే నిరాహార దీక్ష కూడా చేసేటువంటి పరిస్థితి వస్తుందని, రాబోయే కాలంలో వచ్చి తీరుతుందని మీకు అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. ఈ కూటమి పార్టీ ప్రభుత్వాన్ని మీరందరూ కూడా గుంతలేని ప్రభుత్వంతో మేమందరం కూడా గుంతలు లేని ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని అన్నారు.
కట్ చేసాను ఇంకా ఒకటి చెప్తాను.
ఏది ఎక్కడ ఏర్పాటు చేశారు? మీరు ఆలోచించండి, ఆలోచించండి. మా నాయకుడైతే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసినటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో ఎన్నో మెడికల్ కాలేజీలు నిర్మాణం చేశారు, అలాగనే ఎన్నో ఓడల రేవులు నిర్మాణం చేశారు, ఎన్నో రోడ్లు నిర్మాణం చేశారు. ఇలాంటివన్నీ కూడా మరి ఈవేళ ఈ నాయకులు అప్పుడు చేసినటువంటి అభివృద్ధిని చూసి సంకల బాదుకోవడం తప్ప అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. సూపర్ సిక్స్ అనే హామీలన్నీ కూడా అటకెక్కించినటువంటి పార్టీ ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే ఈ కూటమి ప్రభుత్వం అని సభముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి మీరందరూ కూడా గమనించండి. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఈ రోడ్డు నిర్మాణం చేయండి మహాప్రభు, ఈ రోడ్డు నిర్మాణం చేయండి మహాప్రభు, ఈ రోడ్డు నిర్మాణం చేయండి మహాప్రభు, ఈ రోడ్డు నిర్మాణం చేయండి మహాప్రభు.